నా వందనాలు. అలాగే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మొదటిగా దేవాది దేవునికి, అలాగే మన పాస్టర్ గారికి, సంఘ పెద్దలకి హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. నేను కూడా ప్రవీణ్ లాగే ఏం మాట్లాడాలో తెలియదు, కానీ గత సంవత్సరంలో నా జీవితంలో జరిగిన కొన్ని కొన్ని అనుభవాలు, నేను పడిన మాటలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. పోయిన సంవత్సరం జూన్ 28వ తారీఖు మా నాన్న చనిపోయారు. చనిపోయిన తర్వాత కొంతమంది కొన్ని కొన్ని మాటలు నన్ను అన్నారు. ఏమన్నారంటే, నువ్వు ఇంత భక్తిగా ఉంటావు కదా, నువ్వు సువార్త సేవకు వెళ్తావు, తప్పకుండా ప్రతి ఆదివారం వెళ్ళి ఆరాధన చేస్తావు, మరి నీకే ఎందుకు ఇన్ని ఇబ్బందులు, ఎందుకు ఇన్ని కష్టాలు వస్తాయి అనేసి ఒక మాట నన్ను అన్నారు. అనిన తర్వాత నేను కూడా ఆలోచించడం మొదలుపెట్టా. అంటే అప్పుడు దాకా ఎంత భక్తిగా ఉన్నానో దాన్ని మర్చిపోయి తర్వాత వాళ్ళన్న మాటను పట్టుకొని, నిజమే కదా, నేను ఇంత భక్తిగా ఉంటాను, ఇంత బాగా ప్రార్థన చేస్తాను, బాగా పాడతాను, వాక్యం చదువుతాను, నాకే ఎందుకు ఇలా అయిందని ఒక ఆలోచన నా మనసులో పడింది. పడిన తర్వాత సర్లే, ఇది ఒక రకంగా సాతాను కలిగించిన ఆలోచన ఏమో అనుకొని మరలా ముందుకెళ్ళడం స్టార్ట్ చేశా. స్టార్ట్ చేసిన తర్వాత ఒక వ్యక్తితో మాట్లాడా. అంటే అతను కూడా విశ్వాసే. అతను ఏం చెప్పాడంటే, నువ్వు దేవుడు పెట్టిన పరీక్షకి నిలబడగలవు కాబట్టే నీకు ఆ పరీక్ష పెట్టాడు, లేకపోతే నువ్వు దాని మీద నువ్వు నిలబడలేకపోతే ఆ పరీక్ష దేవుడు నీకు పెట్టేవాడు కాదు అని చెప్పి నాకు చెప్పాడు. ఆ తర్వాత నేను బైబిల్లో ఉన్న భక్తుల జీవితాలని ఆలోచించాను. ఆలోచించిన తర్వాత ఎవరి జీవితం పూలబాటగా లేదు. ప్రతి ఒక్కరి జీవితం కష్టాల గుండా వెళ్ళింది, ఇబ్బందుల గుండా వెళ్ళింది, నష్టాల గుండా వెళ్ళింది. అప్పుడు నాకు ఒకటి అర్థమైంది, దేవుడి కోసం మనం నిలబడాలంటే మన కుటుంబంలో ఉన్న వాళ్ళు మనకు దూరమైనా, మనకు బాగా కావాల్సిన వాళ్ళు మనకు దూరమైనా, వీటన్నిటినీ మనం ఓర్చుకొని కష్టమైన, నష్టమైన, బాధ అయినా, వేదనైనా సరే ప్రతి దానిని మనం దిగమింగుకొని దేవుడి కోసం నిలబడగలిగిన రోజే నిజంగా మనం విశ్వాసంలో బలగల వాళ్ళు అవుతామని నాకు ఆ రోజు అర్థమైంది. కానీ దేవుడు రాత్రి నాతో ఒక మాట మాట్లాడాడు వాగ్దానపూర్వకంగా, ఆకస్మికముగా భయము కలుగునప్పుడు భయపడవద్దు, యెహోవా నీకు ఆధారమగును అనే మాట నాతో మాట్లాడాడు. ఆ రోజు నాకు ఒక వ్యక్తి ద్వారా పడిన ప్రశ్నకి రాత్రి సమాధానం దొరికింది. నీకేమైనా భయం కలిగినప్పుడు నేను తోడుగా ఉన్నాను అనే మాటలు నాకు ఎంతో ఆశ్చర్యకరంగా, అంటే నేను పడిన కష్టానికి దేవుడు సింగిల్ వర్డ్ ఆన్సర్ ఇచ్చాడు.
దాన్ని బేస్ చేసుకొని నేను చాలా సంతోషపడ్డా. నాకు ఈ లోకంలో ఎవరు ఉన్నా లేకపోయినా, నాకు సహాయపూర్వకంగా ఉన్నా లేకపోయినా, దేవుడు అనే వ్యక్తి నాకు తోడుగా ఉంటాడని బలంగా నాతో మాట్లాడాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా కొన్ని కొన్ని అనుకుంటూ ఉంటాం. మన కష్టం కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, అయ్యో నాకే ఎందుకు ఇలా కలుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడు అనుకోవద్దు. ఖచ్చితంగా ఒకటి దేవుడు మనలో నుంచి, మన దగ్గర నుంచి తీసేసాడంటే ఆయనే ప్రతి దానికి సమాధానమై ఉన్నాడని మనం అందరం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మీ అందరూ ఎటువంటి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా విశ్వాసంలో తప్పిపోకుండా ప్రతిరోజు బైబిల్ చదువుతూ, ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఆ దేవుడితో మరణం వరకు మనందరం కలిసి సాగాలని ప్రేమతో కోరుకుంటూ నాకు ఈ సమయాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు తెలియపరుస్తున్నాను.